ఆంధ్రప్రదేశ్ TET and DSCకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులందరూ కూడా ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనీసం ముగ్గురికి షేర్ చేయండి. ఓకేనా? ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎందుకంటే ఖచ్చితంగా బిట్లు పడే టాపిక్ అనమాట ఎగ్జామ్స్లో. అదే 7వ తరగతి సెమిస్టర్ 1లో ఉన్నటువంటి ఓకేనా ఆహారం నీరు సైన్స్ అనమాట. ఆహారం నీరు. కాబట్టి ఈ టాపిక్లో మనకి పోషక పదార్థాల గురించి చాలా చక్కగా ఓకేనా ఎక్స్ప్లెయిన్ చేసింటారనమాట. కాబట్టి పోషక పదార్థాలు అంటే మనందరికీ తెలిసింటాయి. విటమిన్లు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, మినరల్స్, ఈ ఐదింటినే పోషక పదార్థాలు అంటారనమాట. వీటి గురించి మనం ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క దాని గురించి చూసుకుని వెళ్ళి తర్వాత మళ్ళీ కొన్ని ఇచ్చారనమాట. నీరు, అదేవిధంగా మలబద్ధకం రావడానికి గల కారణం, అదేవిధంగా పీచు పదార్థాల గురించి వాటి ఉపయోగాలు, ఓకేనా, అదేవిధంగా FSSAI గురించి, ఓకేనా, అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ గురించి, ఇట్లా కొన్ని మళ్ళీ ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఈ టాపిక్ ఇవన్నీ కూడా వింటే కంప్లీట్ అయిపోతుంది. ఇందులో మనం ఓకేనా ఒక 1 అవర్ ఉంటుంది కాబట్టి దీన్ని ఏం చేసామంటే 2 పార్ట్స్గా డివైడ్ చేసాం. ఇది పార్ట్ 1.
పోషకాలను ఇంగ్లీష్లో న్యూట్రియంట్స్ అంటారనమాట. మనం తీసుకునే ఆహారంలో 5 రకాల పోషకాలు ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో 5 రకాల పోషకాలు ఉంటాయి అన్నమాట. అవి కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు, ప్రోటీన్లు, మాంసకృతులు, ఫ్యాట్స్, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ మూలకాలు అనగా మినరల్స్ అనమాట. అంటే మనం తీసుకునే ఆహారంలో 5 రకాల పోషకాలు ఉంటాయి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, విటమిన్లు, మినరల్స్. ఈ ఇక్కడ చెప్పిన వాటిలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అనేటువంటివి మానవుని శరీరానికి అత్యధిక మొత్తంలో అవసరమవుతాయి. అందువలన వీటిని స్థూల పోషకాలు అంటారు. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ను స్థూల పోషకాలు అంటారు. అదేవిధంగా తక్కువ మొత్తంలో అవసరమయ్యేటి విటమిన్లు, మినరల్స్ అన్నమాట. అందుకే వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు. ఇవి కూడా ఎగ్జామ్లో బిట్లు అడుగుతూ ఉంటారు అన్నమాట. కింది వాళ్ళ స్థూల పోషకం ఏది, ఈ కింది వాళ్ళ సూక్ష్మ పోషకం ఏది అని. కాబట్టి ఇవి కూడా మనం తెలుసుకోవాలి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అనేటువంటివి స్థూల పోషకాలు, విటమిన్లు, మినరల్స్ అనేటువంటివి సూక్ష్మ పోషకాలు అన్నమాట. ఇకపోతే పైన తెలిపిన పోషకాలలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ మానవ శరీరానికి శక్తిని ఇస్తాయి, శక్తిని ఇచ్చే పోషకాలు అన్నమాట. కాబట్టి వీటిని శక్తినిచ్చే పోషకాలు అని అంటారు. కానీ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ మానవునికి శక్తిని ఇస్తాయి, అందుకే వీటిని శక్తినిచ్చే పోషకాలు అంటారు. ఇక విటమిన్లు, మినరల్స్ విషయానికి వస్తే విటమిన్స్, మినరల్స్ అనేటువంటి మానవ శరీరానికి కాపాడుతూ ఆరోగ్యాన్ని ఇస్తాయి అన్నమాట. మానవుని శరీరాన్ని కాపాడుతూ ఆరోగ్యాన్ని ఇస్తాయి. అందుకే వీటిని రక్షక పోషకాలు అంటారు. అర్థమైందనుకుంటా. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అనేటువంటివి శక్తినిచ్చే పోషకాలుగా, విటమిన్లు, మినరల్స్ అనేటువంటివి రక్షక పోషకాలుగా పిలువబడుతున్నాయి. పోషక పదార్థాలు 5 కదా, అందులో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ వెళ్తే కనుక ఈ చాప్టర్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. కార్బోహైడ్రేట్లు ముందుగా చూద్దాం. కార్బోహైడ్రేట్లు చూద్దాం ముందుగా. కార్బోహైడ్రేట్స్ను పిండి పదార్థాలు అంటారు తెలుగులో. పిండి పదార్థాలు ఇది కూడా ఒక పోషక పదార్థం కదా. కాబట్టి కార్బోహైడ్రేట్లు రుచికి తీయగా ఉంటాయి. కార్బోహైడ్రేట్లు రుచికి ఎలా ఉంటాయి? తీయగా ఉంటాయి అన్నమాట. కార్బోహైడ్రేట్లో మూలకాలు కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్. అంటే ప్రతి కార్బోహైడ్రేట్లో కూడా ఏ మూలకాలు ఉంటాయంటే కార్బను, హైడ్రోజన్, ఆక్సిజన్ అనే మూలకాలు ఉంటాయి. కార్బోహైడ్రేట్ల నిర్ధారణకు చేసే టెస్ట్ అయోడిన్ టెస్ట్. కార్బోహైడ్రేట్ల నిర్ధారణకు చేసే టెస్ట్ అయోడిన్ టెస్ట్ అనమాట. కార్బోహైడ్రేట్స్ అనేవి శక్తి జనకాలు, అంటే మానవుని శరీరానికి శక్తిని ఇస్తాయి అన్నమాట కార్బోహైడ్రేట్స్. అందుకే వాటిని శక్తి జనకాలు, శక్తినిచ్చే పోషకాలు అంటారు. నెక్స్ట్ 1 గ్రామ్ కార్బోహైడ్రేట్లో 4 కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. 1 గ్రామ్ కార్బోహైడ్రేట్లో ఎన్ని కిలో క్యాలరీల శక్తి ఉంటుంది? 4 కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహార పదార్థాలు ఏమంటే ఎగ్జాంపుల్ ఉదాహరణకు వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, రాగులు, సజ్జలు, బంగాళదుంప. మనం తినే అన్నం ఉంది, అది వరన్నం. మనం చేసుకునేటువంటి రొట్టెలు గోధుమ రొట్టెలు, ఓకేనా. ఇట్లా మొక్కజొన్న కంకులు తింటాం, జొన్న పిండితో కొన్ని వంటకాలు చేసుకుంటాం. ఒక రాగన్నం, సజ్జన్నం, ఓకేనా. అదేవిధంగా బంగాళదుంపలు వాడతాం. ఇవన్నీ కూడా మనకు శక్తిని ఇచ్చేవే అన్నమాట. ఇవన్నీ కూడా పిండి పదార్థాలు అన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహార పదార్థాలు ఏమేమి ఉన్నాయి? వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, రాగులు, సజ్జలు. వీటిని ఆహార ధాన్యాలు అంటారు కదా, ఓకేనా. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా బంగాళదుంప. ఇంకా కార్బోహైడ్రేట్స్ అనేవి స్థూల పోషకాలు అనమాట. అంటే మానవుని శరీరానికి ఎక్కువ మొత్తంలో అవసరమవుతాయి, అందుకే వీటిని స్థూల పోషకాలు అంటారు. ఏమేం చెప్పాను నేను స్థూల పోషకాలు? కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, ఈ మూడు కూడా స్థూల పోషకాలే. నెక్స్ట్ కార్బోహైడ్రేట్స్ ఎగ్జాంపుల్ ఏమేమి ఉన్నాయి కార్బోహైడ్రేట్స్ అంటే glucose, fructose, lactose, sucrose, maltose, cellulose, starch అనమాట. గ్లూకోజ్ ఒక కార్బోహైడ్రేట్స్, ఓకేనా. Fructose, lactose, sucrose, maltose, cellulose, starch ఇవన్నీ ఎగ్జాంపుల్ అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవి. వీటి గురించి మనం ఒకసారి చూస్తే గ్లూకోజ్ క్రీడాకారులకు తక్షణ శక్తి కోసం ఇచ్చేది గ్లూకోజ్ అనమాట.
ఫ్రక్టోజ్. కానీ కార్బోహైడ్రేట్లు అన్నిటికంటే తీయనైనది ఫ్రక్టోజ్ అనమాట. ఈ ఫ్రక్టోజ్ అనేటువంటిది మనకు ఫ్రూట్స్, పండ్ల నుంచి, అది హనీ, తేనె నుంచి లభిస్తుంది. అందుకే ఈ ఫ్రక్టోజ్ ఫ్రూట్ షుగర్ అని, హనీ షుగర్ అని పిలుస్తారు. అతి తీయనైనది అనమాట, స్వీట్ షుగర్ అన్నిటికంటే. నెక్స్ట్ లాక్టోజ్. పిండి పదార్థాల్లో తక్కువ తీయనైనది లాక్టోజ్ అనమాట. పాలల్లో ఉంటుందన్నమాట. అందుకే దీన్ని మిల్క్ షుగర్ అంటారు లాక్టోజ్ను. Lactose milk sugar, fructose fruit sugar, honey sugar. ఇంకా సుక్రోజ్, మనం ఇళ్ళల్లో వాడుకునే చక్కెర ఏదంటే అది సుక్రోజ్ అనమాట. ఈ సుక్రోజు చెరకు, కేన్ చెరకు నుంచి లభిస్తుంది కాబట్టి దీన్ని కేన్ షుగర్ అంటారు. అదే మనం ఇళ్ళల్లో వాడుకుంటాం కాబట్టి దీన్ని టేబుల్ షుగర్ అంటారు అన్నమాట, టేబుల్ షుగర్ సుక్రోజ్ను. నెక్స్ట్ మాల్టోజ్, ఆల్కహాల్ తయారీలో వాడతారు అనమాట. బార్లీ విత్తనాల్లో ఓకేనా ఈ మాల్టోజ్ ఉంటుంది ఓకేనా. కాబట్టి ఆల్కహాల్ తయారీలో ఈ మాల్టోజ్ను వాడతారు, గుర్తుపెట్టుకోవాలి. క్రీడాకారులకు తక్షణ శక్తి కోసం గ్లూకోజ్, అతి తీయనైనది ఫ్రక్టోజ్, తక్కువ తీయనైనది లాక్టోజ్, మనం ఇళ్ళల్లో వాడుకునేది సుక్రోజ్, ఆల్కహాల్ తయారీలో వాడేది మాల్టోజ్ అనమాట. ఫ్రూట్ షుగర్, హనీ షుగర్ అని ఫ్రక్టోజ్ అని అంటారు, మిల్క్ షుగర్ అని లాక్టోజ్ అని అంటారు, కేన్ షుగరు, టేబుల్ షుగర్ అని సుక్రోజ్ అని పిలుస్తారు. నాకు గుర్తుపెట్టుకోవాలి. ప్లేయర్స్ షుగర్ అంటే గ్లూకోజ్ అనమాట. కార్బోహైడ్రేట్ల నిర్ధారణకు చేయాల్సిన టెస్ట్ అయోడిన్ టెస్ట్ అనమాట. కార్బోహైడ్రేట్ల నిర్ధారణకు చేయాల్సిన టెస్ట్ అయోడిన్ టెస్ట్. చూడండి, ఇక్కడ ఉన్నది చదువుతా ఒకసారి వినండి. కార్బోహైడ్రేట్ల నిర్ధారణ కొరకు అయోడిన్ టెస్టు చేస్తారు. ఉదాహరణకు బంగాళదుంప ముక్క మీద అయోడిన్ ద్రావణం వేసినట్లయితే వేసిన చోట నీలం నలుపు రంగులోకి మారుతుంది. అలా మారడం వల్ల బంగాళదుంప అనేది పిండి పదార్థం అని చెప్పవచ్చు. అలా మారకపోతే అది పిండి పదార్థం కాదనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అనమాట. ఏం లేదు, ఇక్కడ సజల అయోడిన్ ద్రావణం తీసుకోవాలి. ఒక చాకు, ఒక బంగాళదుంప, ఒక పళ్ళెము, ఒక డ్రాపర్ తీసుకోవాలి. చాకుతో బంగాళదుంపను కోసి ఒక ముక్కను పళ్ళెంలో పెట్టాలి. తర్వాత సజల అయోడిన్ ద్రావణాన్ని ఆ ముక్క పైన, బంగాళదుంప ముక్క పైన వేసినట్లయితే అది నీలం నలుపు రంగులేకి మారుతుంది అనమాట. నీలం నలుపు రంగులేకి మారుతుంది. వేసిన ప్రాంతం ఏదైతే ఉందో అక్కడంతా కూడా నీలం నలుపు రంగులేకి మారుతుంది. అలా మారినప్పుడు అవి పిండి పదార్థాలు అనమాట. మారకపోతే పిండి పదార్థం కాదు. బంగాళదుంప మారుతుందన్నమాట. కాబట్టి మారుతుంది కాబట్టి అది పిండి పదార్థం అని మనం చెప్పచ్చు. అట్లా వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, రాగులు, సజ్జలు, బంగాళదుంపలు ఇవన్నీ కూడా పిండి పదార్థాలే. అవన్నీ నీలం నలుపు రంగులేకి మారుతాయి అన్నమాట. ఇక సజల అయోడిన్ ద్రావణాన్ని ఎలా తయారు చేస్తారంటే అయోడిన్ స్ఫటికాలను లేత గోధుమ రంగులేకి వచ్చేంత వరకు మరిగించాలి. అయోడిన్ స్ఫటికాలను లేత గోధుమ రంగులేకి వచ్చేంత వరకు మరిగిస్తే అది సజల అయోడిన్ ద్రావణం అవుతుందన్నమాట. ఈ సజల అయోడిన్ ద్రావణాన్ని ఆ బంగాళదుంప ముక్క పైన వేసినప్పుడు అది నీలం నలుపు రంగులేకి మారుతుంది. కాబట్టి అది ఓకేనా పిండి పదార్థం అని నువ్వు చెప్పచ్చు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోవాలి. అయోడిన్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్.
కార్బోహైడ్రేట్ల తర్వాత సెకండ్ ప్రోటీన్లు. ఇక ప్రోటీన్లు దీన్నే తెలుగులో మనం మాంసకృతులు అంటాం. ఇక ప్రోటీన్లు మానవునికి శక్తిని ఇస్తాయి, అందుకే వీటిని శక్తి జనకాలు అంటారు. ప్రోటీన్లు మానవునికి శక్తిని ఇస్తాయి, అందుకే వీటిని శక్తి జనకాలు అంటారు. 1 గ్రామ్ ప్రోటీన్లో 8.9 కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. 1 గ్రామ్ ప్రోటీన్లో 8.9 కిలో క్యాలరీల శక్తి ఇస్తుందన్నమాట. ఇక ప్రోటీన్లు గల ఆహార పదార్థాలు మాంసం, గుడ్లు, చేపలు, పాలు, పప్పు ధాన్యాలు, సోయా చిక్కుడు. మాంసము, గుడ్లు, చేపలు, పాలు, పప్పు ధాన్యాలు, సోయా చిక్కుడు. పప్పు ధాన్యాలు అంటే కందులు, పెసలు, మినుములు ఇవన్నీ వస్తాయన్నమాట. కందులు, పెసలు, మినుములు ఇవన్నీ పప్పు ధాన్యాలే కదా, ఓకేనా. నెక్స్ట్ ప్రోటీన్లు అత్యధికంగా గల మొక్క సోయాబీన్. ప్రోటీన్లు అత్యధికంగా ఏ మొక్కలో ఉంటాయంటే సోయా చిక్కుడులో ఉంటాయి, సోయాబీన్. కార్బోహైడ్రేట్ల కంటే ప్రోటీన్లు అధిక శక్తిని ఇస్తాయి. క్రొవ్వుల కంటే ప్రోటీన్లు తక్కువ శక్తిని ఇస్తాయి. కార్బోహైడ్రేట్ల కంటే ప్రోటీన్లు అధిక శక్తిని ఇస్తాయి అన్నమాట. కొవ్వుల కంటే ప్రోటీన్లు తక్కువ శక్తిని ఇస్తాయి. ఇక మాంసంలో ప్రోటీన్ల శాతం 50%, సోయాబీన్లో ప్రోటీన్ల శాతం 45%. ఒక మాంసంలో ప్రోటీన్ల శాతం 50%, సోయాబీన్లో ప్రోటీన్ల శాతం 45% అన్నమాట. ప్రోటీన్లు కార్బోహైడ్రేట్ల లోపం వల్ల వచ్చే వ్యాధి మెరాస్మస్. ప్రోటీన్లు కార్బోహైడ్రేట్లు లోపిస్తే చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధి ఏదంటే మెరాస్మస్ అనమాట. కానీ ప్రోటీన్లు కార్బోహైడ్రేట్లు రెండు కూడా లోపిస్తే చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధి మెరాస్మస్. కార్బోహైడ్రేట్ల లోపం వల్ల వచ్చే వ్యాధి మాత్రం క్వాషియార్కర్. కార్బోహైడ్రేట్ల లోపం వల్ల చిన్న పిల్లల్లో వచ్చే వ్యాధి క్వాషియార్కర్. అదే కార్బోహైడ్రేట్లు ప్రోటీన్లు లోపిస్తే మెరాస్మస్ వస్తుంది. కార్బోహైడ్రేట్ల లోపం వల్ల చిన్నపిల్లల్లో క్వాషియార్కర్ అనే వ్యాధి వస్తుంది. వెరీ ఇంపార్టెంట్ రెండు వ్యాధులు, మెరాస్మస్, క్వాషియార్కర్. ప్రోటీన్ల ఉపయోగాలు చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ల ఉపయోగాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. మానవునికి శక్తినిచ్చే పోషకాలు, ఇవి మానవునికి శక్తిని ఇస్తాయన్నమాట. కండరాలు మరియు శరీర అవయవాల ఏర్పాటుకు అవసరం. కండరాలు శరీర అవయవాల ఏర్పాటుకు ప్రోటీన్లు అవసరం అన్నమాట. ఇంకా శరీర జీవరసాయన ప్రతిచర్యలకు నియంత్రిస్తాయి. శరీర జీవరసాయన ప్రతిచర్యలను ఇవి నియంత్రిస్తాయి అన్నమాట. ఇంకా శరీర గాయాలను నయం చేస్తాయి. శరీర గాయాలను నయం చేస్తాయి అన్నమాట. రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్, రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి సహాయపడతాయి. చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ల ఉపయోగాలు క్రింది వాళ్ళు ఏమైనా అడుగుతాడు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. మానవునికి శక్తిని ఇస్తాయి, కండరాలు మరియు శరీర అవయవాల ఏర్పాటుకు అవసరమవుతాయి, శరీర జీవరసాయన ప్రతిచర్యలను నియంత్రిస్తాయి, శరీర గాయాలను నయం చేస్తాయి, రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి సహాయపడతాయి అన్నమాట.
చర్మం, వెంట్రుకలు, గోళ్ళు. చర్మం, వెంట్రుకలు, గోళ్ళు. ఈ చర్మము, వెంట్రుకలు, గోళ్ళల్లో ఉండే ప్రోటీన్ కెరాటిన్, కండరాలలో ఉండే ప్రోటీన్ మయోసిన్, ఎముకల్లో ఉండే ప్రోటీన్ అసిన్, పాలల్లో ఉండే ప్రోటీన్ కెసిన్, రక్తంలో ఉండే ప్రోటీన్ హీమోగ్లోబిన్, గుడ్డు తెల్లసొనలో ఉండే ప్రోటీన్ ఆల్బుమిన్ అనమాట. ఓకే, చర్మం, వెంట్రుకలు, గోళ్ళల్లో ఉండే ప్రోటీన్ కెరాటిన్, కండరాలలో మయోసిన్, ఎముకలలో అసిన్, పాలు కెసిన్. ఓకేనా? అదేవిధంగా రక్తంలో హీమోగ్లోబిన్, గుడ్డు తెల్లసొనలో ఆల్బుమిన్. చాలా ఇంపార్టెంట్ ఈ ప్రోటీన్లు. ఓకేనా? కార్బోహైడ్రేట్ల నిర్ధారణకు అయోడిన్ టెస్ట్ ఏంటి అనేది చూసాం. ఇప్పుడు ప్రోటీన్లు నిర్ధారణ కొరకు టెస్టు. పరీక్ష నాళికలో 10 చుక్కల గుడ్డు తెల్లసొనను తీసుకొని దానికి 2% కాపర్ సల్ఫేట్ ద్రావణం మరియు 10% సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణంను కలిపినట్లు అయితే అది ఊదా రంగులోకి మారుతుంది. ఇలా ఊదా రంగులోకి మారితే అవి ప్రోటీన్లు అని తెలుసుకోవాలన్నమాట. పరీక్ష నాళికలో 10 చుక్కల గుడ్డు తెల్లసొన తీసుకోవాలి. అంటే గుడ్డు తెల్లసొన అనేటువంటిది ప్రోటీనే కాబట్టి దాన్ని తీసుకుంటే కనుక అది ఏ రంగులోకి మారుతుంది అనేది చెప్తున్నాం. గుడ్డు తెల్లసొనను తీసుకొని దానికి 2% కాపర్ సల్ఫేట్ ద్రావణం మరియు 10% సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణంను కలిపినట్లు అయితే అది కొద్దిసేపు తర్వాత మనం పరిశీలిస్తే కనుక ఊదా రంగులోకి మారుతుందన్నమాట. ఇలా ఊదా రంగులోకి మారితే అవి ప్రోటీన్లని మనం తెలుసుకోవాలి. ఒకవేళ ఊదా రంగులోకి మారకపోతే ప్రోటీన్లు కాదు అని అనుకోవాలన్నమాట. కాబట్టి ప్రోటీన్ నిర్ధారణ టెస్ట్లో గుర్తుపెట్టుకోవాలి ఏ ద్రావణాలు తీసుకుంటారు అని. ఏమేమి తీసుకుంటారు ద్రావణాలు? ఓకేనా, కాపర్ సల్ఫేట్ తీసుకుంటారు, సోడియం హైడ్రాక్సైడ్ తీసుకుంటారు. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు తర్వాత మూడవది ఫ్యాట్స్, కొవ్వులు. ఫ్యాట్స్ను తెలుగులో మనం కొవ్వులు అంటాం. కొవ్వులు మానవునికి శక్తిని ఇస్తాయి, అందుకే వీటిని కూడా శక్తి జనకాలు అంటారు. ఇప్పుడు శక్తి జనకాలు అంటే ఏమేమి చెప్పుకున్నాం? కార్బోహైడ్రేట్లు శక్తి జనకాలే, ప్రోటీన్లు శక్తి జనకాలే, ఫ్యాట్స్ కూడా శక్తి జనకాలే. 1 గ్రామ్ క్రొవ్వులో 9.4 కిలో క్యాలరీ శక్తి ఇస్తుందన్నమాట. 1 గ్రామ్ క్రొవ్వు తీసుకున్నట్లయితే 9.4 కిలో క్యాలరీ శక్తి ఉంటుంది. కార్బోహైడ్రేట్లు ప్రోటీన్ల కంటే అధిక శక్తిని ఇస్తాయి ఈ క్రొవ్వులు. కార్బోహైడ్రేట్లు ప్రోటీన్ల కంటే అధిక శక్తిని ఇస్తాయి అన్నమాట. ఓకేనా? కొవ్వులు ఉన్నవి మనం చూస్తే వేరుశనగ నూనె, బాదం నూనె, నెయ్యి, వెన్న మొదలగునవి. ఏ నూనెలోనైనా సరే కొవ్వులు ఉంటాయి. అదేవిధంగా నెయ్యి, వెన్న.
నెక్స్ట్, ఒక పింగాణి పళ్ళెంలో వేరుశనగ గింజలను తీసుకొని దంచి దాన్ని తెల్లని కాగితంలో వేసి రుద్దినట్లయితే అది పారదర్శకంగా మారుతుంది. అలా మారడం వల్ల కొవ్వులుగా నిర్ధారించవచ్చు అనమాట. ఇది కూడా ఒక టెస్ట్ అనమాట. ఓకేనా? ఈ ఫ్యాట్స్ నిర్ధారణకు ఒక టెస్ట్ అనమాట. ఏవైనా కొన్ని నూనె గింజలు ఏవైనా సరే అవి తీసుకొని మనం వాటిని ఒక పింగాణిలో దంచి దాన్ని కాగితంలో వేసి మనం రుద్దినట్లయితే కనుక అది పారదర్శకంగా మారుతుందన్నమాట కాగితం. అది పారదర్శకంగా కాగితం మారితే అవి కొవ్వులు అని మనం నిర్ధారించవచ్చు అనమాట. కాబట్టి కార్బోహైడ్రేట్ల టెస్ట్ చూసాం, అయోడిన్ టెస్ట్. ప్రోటీన్లకు సంబంధించిన టెస్ట్ చూసాం, ఊదా రంగులోకి మారుతుంది కదా. ఓకేనా? అదే కార్బోహైడ్రేట్ల అయోడిన్ టెస్ట్లో మనం చూస్తే నీలం నలుపు రంగులోకి మారింది మనం చెప్పుకున్నాం. అదే ప్రోటీన్ల నిర్ధారణలో చూస్తే కనుక ఊదా రంగులోకి మారడం మనం చూసాం. ఇక్కడ పారదర్శకంగా మారడం మనం తెలుసుకుంటున్నాం అనమాట. గుర్తుపెట్టుకోవాలి. శరీరానికి ఇంధన వనరులుగా ఉపయోగపడతాయి అన్నమాట. కొవ్వులు దేనిగా ఉపయోగపడతాయి? శరీరానికి ఇంధన వనరులుగా ఉపయోగపడతాయి అన్నమాట. శరీరానికి ఇంధన వనరులుగా ఉపయోగపడతాయి. ప్రోటీన్ల ఉపయోగాలు చూసాం, అదేవిధంగా కొవ్వుల ఉపయోగాలు మనం చూస్తే ఇంధన వనరులుగా ఉపయోగపడతాయి. విటమిన్లను కనుగొన్న శాస్త్రవేత్త ఫంక్. విటమిన్లను రక్షక పోషకాలు అంటారు. విటమిన్లను కనుగొన్న శాస్త్రవేత్త ఫంక్. విటమిన్లను రక్షక పోషకాలు అంటారు. విటమిన్లు సూక్ష్మ పోషకాలు అనమాట. అంటే తక్కువ మొత్తంలో మానవుని శరీరానికి అవసరం అవుతాయి, అందుకే వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు. విటమిన్లు శరీరంలో వివిధ అవయవాల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. విటమిన్లు శరీరంలోని వివిధ అవయవాల ఆరోగ్యాలకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. విటమిన్లు రెండు రకాలుగా ఉంటాయి, కొవ్వులో కరిగే విటమిన్లు, నీటిలో కరిగే విటమిన్లు. కొవ్వులో కరిగే విటమిన్లు A, D, E, K. Vitamin A, vitamin D, vitamin E, vitamin K. నీటిలో కరిగే విటమిన్లు బి కాంప్లెక్స్, అదేవిధంగా విటమిన్ సి అనమాట. గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ కూడా బిట్టు పడుతుంది. ఈ క్రింది వానిలో నీటిలో కరిగే విటమిన్ ఏది, ఈ క్రింది వానిలో కొవ్వులో కరిగే విటమిన్ ఏది అని అడుగుతాడు. కాబట్టి ఇక్కడ బిట్టు పడుతుంది, ఇంపార్టెంట్. కొవ్వులో కరిగే విటమిన్లు ADEK, నీటిలో కరిగే విటమిన్లు బి మరియు సి అనమాట. మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తే చాలా ఇంపార్టెంట్. విటమిన్లను కనుగొన్న శాస్త్రవేత్త ఫంకు. విటమిన్లను రక్షక పోషకాలు అంటారు. విటమిన్లు సూక్ష్మ పోషకాలు అంటే ఇవి తక్కువ మొత్తంలో అవసరమవుతాయి అన్నమాట మనిషికి. విటమిన్లు శరీరంలో వివిధ అవయవాల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి అన్నమాట.
వాటి రసాయనామాలు చూద్దాం. Vitamin A retinol, vitamin D calciferol, vitamin E tocopherol, vitamin K phylloquinone. ఇక రసాయన నామాలు అడుగుతారనమాట, కాబట్టి చాలా important. Vitamin A retinol, vitamin D calciferol, vitamin E tocopherol, vitamin K phylloquinone. బాగా నేర్చుకోవాలి ఇవి. Vitamin A retinol, vitamin D calciferol, vitamin E tocopherol, vitamin K phylloquinone అనమాట. ఇంకా అదేవిధంగా ఈ విటమిన్ల యొక్క ఉపయోగాలు మనం ఒకసారి చూస్తే, ఓకే, కన్ను ఆరోగ్యానికి, చర్మ ఆరోగ్యానికి, రోమాల ఆరోగ్యానికి విటమిన్ ఏ అవసరమవుతుంది. అంటే కంటి చూపుకు, అదేవిధంగా చర్మ ఆరోగ్యానికి, రోమాలు, ఓకేనా, వీటికి విటమిన్ ఏ బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎముకల బలానికి విటమిన్ డి ఉపయోగపడుతుంది. సంతానోత్పత్తికి, అదేవిధంగా నాడులు, ఓకేనా, సంతానోత్పత్తికి మరియు నాడులకు విటమిన్ ఈ ఉపయోగపడుతుంది. రక్తం గడ్డ కట్టడానికి విటమిన్ కే ఉపయోగపడుతుంది. చాలా ఇంపార్టెంట్. కంటికి ఉపయోగపడే విటమిన్ విటమిన్ ఏ. అదేవిధంగా చర్మ ఆరోగ్యానికి కూడా విటమిన్ ఏ ఉపయోగపడుతుంది. ఇక ఎముకల బలానికి, ఎముకలకు ఉపయోగపడే విటమిన్ ఏదంటే విటమిన్ డి. సంతానోత్పత్తికి బాగా ఉపయోగపడే విటమిన్ విటమిన్ ఈ. రక్తం గడ్డ కట్టడానికి విటమిన్ కే అనమాట, గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఈ విటమిన్ల లోపం వల్ల వచ్చే వ్యాధులు మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. విటమిన్ ఏ లోపిస్తే రేచీకటి అనగా నిక్టోలోపియా, అదేవిధంగా పొడి కన్ను, దీన్ని జిరాఫ్థాల్మియా అంటారు. విటమిన్ ఏ లోపించడం వల్ల నిక్టోలోపియా, జిరాఫ్థాల్మియా అనేటువంటి వ్యాధులు వస్తాయి. నిక్టోలోపియా అంటే రేచీకటి, జిరాఫ్థాల్మియా అంటే పొడి కన్ను అనమాట. ఓకేనా. అదే విటమిన్ డి లోపిస్తే చిన్నపిల్లల్లో రికెట్స్, పెద్దవారిలో ఆస్టియోమలేషియా. విటమిన్ డి లోపిస్తే చిన్నపిల్లల్లో రికెట్స్, పెద్దవారిలో ఆస్టియోమలేషియా. ఈ రికెట్స్, ఆస్టియోమలేషియా అనేటువంటిది ఎముకలకు వచ్చే వ్యాధులు అనమాట. Rickets, osteomalacia. Vitamin E తక్కువైతే వంధ్యత్వం, స్టెరిలిటీ. ఓకేనా. విటమిన్ ఈ తక్కువైతే వచ్చే వ్యాధి వంధ్యత్వం, స్టెరిలిటీ అనమాట. ఓకేనా. మనకు ప్రత్యుత్పత్తికి సంబంధించినటువంటిదే వంధ్యత్వం అంటే. విటమిన్ కే తక్కువైతే అధిక రక్తస్రావం జరుగుతుందన్నమాట. ఏదైనా ఒక గాయం తగిలినప్పుడు రక్తం అనేటువంటిది గడ్డ కట్టాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అదే మన శరీరంలో విటమిన్ కే లోపిస్తే కనుక రక్తం గడ్డ కట్టదు, అధికంగా రక్తం వెళ్ళిపోవడం జరుగుతుంది, ఒక్కోసారి ప్రాణాలు కూడా పోతాయి అన్నమాట దానివల్ల. కాబట్టి విటమిన్ కే లోపం వల్ల అధిక రక్తస్రావం, దీన్నే హిమార్జియా అంటారనమాట. కానీ అధిక రక్తస్రావం కలుగుతుందన్నమాట. ఇవి గుర్తుపెట్టుకోవాలి వ్యాధులు. విటమిన్ ఏ తక్కువైతే నిక్టోలోపియా, జిరాఫ్థాల్మియా. విటమిన్ డి తక్కువైతే రికెట్స్, ఆస్టియోమలేషియా. విటమిన్ ఈ తక్కువైతే వంధ్యత్వం అనగా స్టెరిలిటీ. విటమిన్ కే తక్కువైతే అధిక రక్తస్రావం అనగా రక్తం గడ్డ కట్టకపోవడం.
నెక్స్ట్ విటమిన్లు అనేవి ఏ ఏ ఆహార పదార్థాలలో ఉంటాయి అనేది మనం ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. విటమిన్ ఏ ముఖ్యంగా ఆకుకూరలు, క్యారెట్లో లభిస్తుందని మనకు బాగా తెలిసి ఉంటుంది. ఆకుకూరల్లో ముఖ్యంగా ఏ ఆకుకూరల్లో ఎక్కువగా సమృద్ధిగా విటమిన్ ఏ ఉంటుందంటే కనుక ఓకేనా, బచ్చలాకులో ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా కూరగాయలలో ఎక్కువగా క్యారెట్లో ఉంటుందన్నమాట, క్యారెట్లో. అదే మామిడి పండ్లలో ఓకేనా, అదేవిధంగా పాలు, మునగ, కాడ్ చేపల లివర్. ఇక మళ్ళీ చెప్తున్నా, విటమిన్ ఏ ఆకుకూరలు, క్యారెట్, మామిడి, పాలు, మునగ, కాడ్ చేపల లివర్ అనమాట. ఇక విటమిన్ డి విషయానికి వస్తే సూర్యరశ్మి, సన్ సైన్ విటమిన్ అంటారు విటమిన్ డిని. ఎందుకంటే సూర్యరశ్మి ద్వారా లభించే విటమిన్ విటమిన్ డి అనమాట. అదేవిధంగా కాడ్ చేపల లివర్లో కూడా విటమిన్ డి ఉంటుంది. కూరగాయలలో, ఆకుకూరలలో ఉండని విటమిన్ విటమిన్ డి అనమాట. కూరగాయలలో ఉండదు, ఆకుకూరల్లో ఉండదు అనమాట విటమిన్ డి. దేని నుంచి లభిస్తుందంటే సూర్యరశ్మి ద్వారా లభిస్తుంది. అందుకే దీన్ని సన్షైన్ విటమిన్ అంటారు. ఇది ఉచితంగా లభిస్తుంది, అంటే మనం దీన్ని కొనాల్సిన అవసరం లేదు, సూర్యరశ్మి ద్వారా లభిస్తుంది కాబట్టి దాన్ని ఫ్రీ విటమిన్ అని కూడా అంటారు విటమిన్ డిని. సన్షైన్ విటమిన్ అని, అదేవిధంగా ఫ్రీ విటమిన్ అని, హార్మోన్ లాంటి విటమిన్, ఒక హార్మోన్ లాగా పారాథార్మోన్ అనే హార్మోన్ లాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి హార్మోన్ లాంటి విటమిన్ అని కూడా అంటారు విటమిన్ డిని. కాబట్టి సూర్యరశ్మి ద్వారా కాడు చేపల లివర్లో ఉంటుంది విటమిన్ డి, గుర్తుపెట్టుకోవాలి. ఇక విటమిన్ ఈ విషయానికి వస్తే పండ్లు, కూరగాయలు, సన్ఫ్లవర్, జీడి మామిడి, బాదం, పిస్తా వీటిలో విటమిన్ ఈ ఉంటుందన్నమాట. విటమిన్ ఈ వచ్చేసి పండ్లు, కూరగాయలు, సన్ఫ్లవరు, బాదం, జీడి మామిడి, పిస్తా వీటిలో విటమిన్ ఈ బాగా సమృద్ధిగా ఉంటుందన్నమాట. విటమిన్ కే విషయానికి వస్తే క్యాబేజీలో, ఆకుకూరల్లో ఉంటుందంట. విటమిన్ కే వచ్చేసి క్యాబేజీలో, ఆకుకూరల్లో ఉంటుందని మనకి టెక్స్ట్ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విషయాలు మనం చూసుకోవాలి. ఇట్లా విటమిన్లకు సంబంధించి విటమిన్ల రసాయన నామాలు చూసుకోవాలి, విటమిన్లు దేనికి ఉపయోగపడుతున్నాయో చూసుకోవాలి, విటమిన్లు లోపిస్తే వచ్చే వ్యాధులు ఏదో చూసుకోవాలి, అదేవిధంగా విటమిన్లు ఏ ఏ ఆహార పదార్థాలు ఉన్నాయనేది చూసుకోవాలి.